హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉండేలా ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తానండి. దీనికోసం అయితే ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. గాలిలోనే ఆరబెట్టుకుంటే మంచిది. ఆరిన తర్వాత ఉసిరికాయలను అయితే శుభ్రంగా నూనెలో వేయించుకోవాలి. తడి లేకుండా వేయించుకోవాలండి. ఇది ఎంత బాగా వేగితే అంత మంచిదండి. ఈ నూనె అయితే నేనైతే గానుగ నూనె వాడుతున్నా. గానుగ లేని వాడలేని వాళ్ళు పల్లి నూనె వాడుకోవచ్చండి. అలాగే వేయిన తర్వాత ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇది వేగుతుండగానే మనం నేనైతే కేజీన్నర ఉసిరికాయలు తీసుకున్నానండి. దీనికి పావు కేజీ మెంతులు, పావు కేజీ ఆవాలు తీసుకొని దోరగా వేయించుకోవాలండి. మెంతులు వేగడానికి టైం పడుతుంది, కానీ హైలో పెట్టుకొని వేయించుకోకూడదు. సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత వీటిని చల్లార్చుకొని పొడి చేసుకోవాలండి. ఈ పచ్చడిని అయితే నేను మన వాకింగ్కి వచ్చే ఆంటీ దగ్గర నేర్చుకున్నానండి. ఆవిడ చెప్పారు, ఈ పొడి అనేది కేవలం ఈ పచ్చడికే కాదండి, అన్ని పచ్చళ్ళలో కూడా వాడుకోవచ్చంట. ఈ మేము మామిడికాయ పచ్చడికి కూడా ఇదే ప్రాసెస్ అని చెప్పారండి. అలాగే ఇప్పుడైతే నేను తాలింపు రెడీ చేస్తున్నా. తాలింపు కోసం అయితే అది గానుగ నూనె తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేయిస్తూ ఉండాలండి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లిపాయలేమో దంచుకొని ఇందులో వేయాల్సి ఉంటుంది. బాగా వేగాలండి. తాలింపు కూడా మంచిగా సిమ్లో పెట్టి మాత్రం వేయించుకోవాలి. ఈ తాలింపు ఎప్పుడూ హైలో పెట్టుకోకూడదండి, ఎందుకంటే మనం వేసే పోపు దినుసులన్నీ మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతుండేటప్పుడు కొంచెం కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలండి. అలాగే ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలని కుమ్ముకొని ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని కుమ్మేసి ఈ తాలింపులో వేయాలండి. అలాగే దీనికోసం ఈ వేగుతూ ఉన్నప్పుడే ముందుగా మనం చింతపండునైతే నానబెట్టుకున్న చింతపండుని గుజ్జుని శుభ్రంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ చింతపండు దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ చింతపండు తీసుకున్నా. ఈ చింతపండు అనేది గింజలు లేకుండా చూసుకోవాలండి. పచ్చడి స్టార్ట్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను దీన్ని నానబెట్టుకుని ఉన్నాను. ఈ నానబెట్టిన చింతపండును అయితే చెత్త లేకుండా చూసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఇప్పుడు వెల్లుల్లిపాయలను అయితే దంచుకొని ఇప్పుడు తాలింపులో వేసుకోవాలి. వెల్లుల్లి అయితే దీనికైతే ఒక పావు కిలో వెల్లుల్లి పడుతుందండి. తాలింపులో వెల్లుల్లి వేయగానే మంచి స్మెల్ వస్తుంది.
దీంతో పాటు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. తాలింపు స్మెల్ రావాలంటే ఇంగువ ఖచ్చితంగా వాడాలి కదండి. నేనైతే పులిహోరకి పచ్చళ్ళకి ఇంగువ ఖచ్చితంగా వాడతానండి. ఇంగువ వేస్తే నాకు చాలా ఇష్టం. ఇంకా దీంతో పాటు కొంచెం కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ, ఇంకా వీలుంటే ఎండుమిర్చి కూడా కొన్ని వేసుకోండి. పచ్చడిలో మంచి కలర్ఫుల్గా ఉండాలంటే ఎండుమిర్చి కూడా కొంచెం పడుతుంది. ఈ తాలింపు బాగా వేగాలి. దీనికోసం ముందైతే మనం నానబెట్టుకున్న చింతపండుని అయితే ఇప్పుడు రెడీ చేసుకోవాలండి. ఈ చింతపండు అనేది కొంచెం వేస్టేజ్ అంతా పక్కన పెట్టుకొని ఈ గుజ్జునైతే నీళ్ళు లేకుండా చిక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది బాగా ఇంపార్టెంట్. ఈ మిక్సీ పట్టేటప్పుడు ఇందులో కూడా ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకో. ఇప్పుడు మిక్సీ పట్టిన చింతపండు వెల్లుల్లి గుజ్జునైతే తాలింపులో వేయించుకొని తడి లేకుండా తాలింపు అయితే బాగా కలుపుకోవాలండి. ఈ చింతపండులో ఎలాంటి తడి ఉండకూడదు, ఇది మెయిన్ ఇంపార్టెంటు. ఈ ఆయిల్లోనైతే ఈ చింతపండు గుజ్జు బాగా వేయించుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా వేయించుకోవడం వల్ల చ పచ్చడి అయితే సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. మనం ఎంత బాగా వేయిస్తే అంత బాగుంటుంది. పోపు దినుసులతో పాటు ఇది కూడా బాగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత మనం వేసే చింతపండు గుజ్జునైతే బాగా కలుపుతూ ఉండాలి. ఇది కూడా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్ మీదే మనం వేగనివ్వాలండి. బాగా వేగింది ఇంకా తడి లేదు అనుకుంటే మాత్రం స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలండి. చల్లగా చేసుకోవాలి. ఈ పోపు ఎప్పుడు వేడిగా వేయకూడదు, చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి కాబట్టి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఇప్పుడు ఉసిరికాయలను తీసుకోవాలి. ఉసిరికాయలు ముందు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కొంచెం చల్లగా అయ్యాయి. అందులో ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లి వెల్లుల్లిపాయల కోసం అయితే నేనైతే పైన తొక్క తీసి పక్కన పెట్టుకున్నా. దానితో పాటు మనం ఒక గ్లాస్తో నేను మెజర్మెంట్స్ మీకు చూపిస్తున్నా. ఒక గ్లాస్ సాల్ట్ అయితే వేస్తున్నా. సాల్ట్ వేసిన తర్వాత ఇంకొక గ్లాసు కారం పడుతుంది. కారం అనేది సాల్ట్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ కావాలంటే తర్వాత కొంచెం చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు అనే ఉద్దేశంతో సాల్ట్ అది ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం కారమే సాల్ట్ కంటే సాల్ట్ ఒక గ్లాస్ వేసామనుకోండి, కారం అనేది ఒకటి పావు వరకు పడుతుంది. నిండుగా ఒకటైతే సరిపోతుంది. అలాగే ముందు మనం మిక్సీ చేసుకున్న మెంతి పొడి ఉంది కదా, ఆవాలు మెంతి పొడి, అది కూడా మెజర్మెంట్స్తో చూపిస్తున్నా. అది కూడా ఒక గ్లాస్ పడుతుందండి. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే కారమే వేసుకున్న ఒక గ్లాస్ సాల్టు, ఒకటి ఒకటి పావు కారం, ఒక గ్లాస్ మెంతి పొడి ఇవి వేసుకోవాలండి. వీటితో పాటు కొంచెం పసుపు కూడా రెండు స్పూన్ల పసుపు వేసుకున్నాను నేను. ఇవన్నీ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది మనం వేసుకున్న పోపు అయితే చల్లగా అయిన తర్వాత వీటిని కలుపుకోవాలి మనం. అంతేనండి. ఇది ఎంత బాగా చల్లగా అయితే అప్పుడు కలుపుకోవాలి. కొంచెం టైం పడుతుంది. వెంటనే కలుపుకుంటే పచ్చడి అయితే పాడైపోతుంది, కలర్ కూడా బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ పోపు అయిపోయినంత వరకు అవి మనం మెజర్మెంట్స్ పక్కన పెట్టుకోవాలండి. పోపు అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను కలుపుతున్నాను చూడండి. ఈ ఉసిరికాయ పచ్చడికి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే ఇది సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అది మామూలు నూనె కాకుండా నేను చెప్పాను కదా, పల్లి అయినా గాను నూనె అయినా వేసుకుంటున్నాం పోపులో. ఈ ఆయిల్ అనేది తేలే వరకు పచ్చడిని అయితే బాగా కలపాలండి. మనం వేసే కారం, మెంతి పొడి, ఉప్పు అన్నీ బాగా పట్టాలంటే పచ్చడిని బాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని నెక్స్ట్ డే వరకు ఉంచుకుంటే ఆయిల్ అయితే పైకి తేలిపోతుందండి. తర్వాత ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. డైరెక్ట్గా ప్లాస్టిక్ కంటే గాజు బెటర్ కదా. నేనైతే ఒక రోజు అయిపోతే ఇలా తయారైందండి. దీన్ని అయితే నెక్స్ట్ డే కూడా ఇలాగ నేను చూశాను, పైకి అయితే ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. ఇలా బాగా కలిపిన తర్వాత టేస్ట్ చూస్తే మనకి సాల్ట్ అనేది తక్కువ అనిపించింది అనుకోండి, ఇప్పుడే వేసుకోవాలి. ఇంకా మిగతా అన్నీ ఏమి వేయక్కర్లేదండి, సాల్ట్ ఒక్కటే చూసుకొని ఇప్పుడు మనం వేరే సీసాకి మనం నేను ఇదిగోండి టూ డేస్ అయ్యేసరికి ఇలా తయారైంది. దీన్ని అయితే ఇప్పుడు మనం తినడానికి సిద్ధమైపోయిందండి ఉసిరికాయ పచ్చడి. ఎంతో కమ్మనైన ఈ ఉసిరికాయ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇది మనం అర్జెంటుగా టిఫిన్స్లోకి, రైస్లోకి కాకుండా లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఓకే, బాయ్ అండి.